Welcome to press news. Bhadrachalam I T D A కార్యాలయంలో నిర్వహించిన దర్తీ ఆబా భగవాన్ బిర్సా ముండా జయంతి వేడుకల్లో పాల్గొన్న పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం ఐటీడీఏ కార్యాలయంలో దర్తీ ఆబా భగవాన్ బిర్సా ముండా నూట యాభైవ జయంతి వేడుకల్లో పాల్గొన్న జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు, భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, అశ్వారావుపేట ఎమ్మెల్యే జారా ఆదినారాయణ పాల్గొని దర్తీ ఆబా భగవాన్ బిర్సా ముండా చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించి జ్యోతి ప్రజ్వలన వెలిగించారు. అనంతరం ఆదివాసీ విద్యార్థులు నృత్య ప్రదర్శనతో ఆలోచించాలని ఎమ్మెల్యే పాయం మాట్లాడుతూ, గిరిజనుల హక్కుల కోసం పోరాడిన వీరుడు, స్వాతంత్ర సమరయోధుడు, జాతి ఐక్యత కోసం అలుపెరగని పోరాటం చేసిన ఆదివాసీల ఆరాధ్య దైవం బిర్సా ముండా గారని, అటువంటి ఒక స్వతంత్ర సమరయోగి బిర్సా ముండా జయంతి కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నానని తెలియజేసిన పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమంలో పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు, అశ్వారావుపేట శాసనసభ్యులు జారి ఆదినారాయణ, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, ఐటీడీఏ అధికారులు, ఇతర జిల్లా అధికారులు, ఆదివాసీ సంఘాల నాయకులు, కార్యకర్తలు, విద్యార్థి విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
డిఆర్డిఏ పీడీ గారు విద్యా చందన గారు, ఈడీ ట్రైబల్ వెల్ఫేర్ మణమ్మ గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి అధికారులు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విద్యార్థులు, ఆదివాసీ కుటుంబ సభ్యులు, పెద్దలు, మీడియా వారికి నా తరఫున ముందుగా నమస్కారాలు. గౌరవ సహచర శాసనసభ్యులు మాట్లాడుతూ ఈరోజు కార్యక్రమం గురించి కూడా విషయాలు చెప్పారు. ఈరోజు చాలా ఆదివాసీ సమాజానికి ఒక పండగ వాతావరణం, ఒక శుభదినం, చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నటువంటి రోజు ఈరోజు మనకి. ఎందుకంటే బిర్సా ముండా తెలియని వారు చాలామంది ఉన్నారు. జార్ఖండ్ రాష్ట్రంలో పుట్టినటువంటి ఆదివాసీ ముద్దుబిడ్డ బిర్సా ముండా గారు ఆనాడు బ్రిటిష్ కాలం నుంచి కూడా మన మీద జరుగుతున్నటువంటి అన్యాయాలు, అవమానాలు, వెట్టి చాకరీ వీటన్నీ కూడా మరి జరుగుతున్నటువంటి పరిణామాలను మరి మరి అన్నీ కూడా గమనిస్తూ ఒక ఉద్యమ వీరుడిగా బిర్సా ముండా గారు తయారైనారు. బిర్సా ముండా గారు ప్రధాన ఉద్దేశం, లక్ష్యం.